హాయ్ అండి, నమస్తే అందరికీ. నేను మీ Rajani. Welcome back to my channel. ఈరోజు ఎంతో కమ్మగా ఉండే పచ్చి పులుసు రెడీ చేసుకుందాం అండి. ఈ సమ్మర్లో మనకి చాలా చలువ చేస్తుందన్నమాట. ఈ పచ్చి పులుసు ఎంతో ఈజీగా చేసుకోవచ్చు. ఇంట్లో ఎటువంటి కూరగాయలు లేనప్పుడు ఇలా పచ్చి పులుసు ఫైవ్ మినిట్స్లో మనం రెడీ చేసేసుకోవచ్చు. ఎటువంటి ఆయిల్ యూస్ చేయకుండా ఎంతో రుచికరమైన పచ్చి పులుసు మనం తయారు చేసేసుకోవచ్చండి. దీంతో కోడిగుడ్డు ఆమ్లెట్ వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది కాంబినేషన్. తప్పకుండా ట్రై చేయండి, ఎంతో బాగుంటుంది, కమ్మగా కూడా ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. దీనికోసం మనం ఒక బౌల్ తీసుకోవాలి. దానిలోకి నాలుగు పచ్చిమిర్చి తీసుకోవాలండి. పచ్చిమిర్చిని ఇలా రెండు ముక్కలుగా విరిచి వేసుకోవాలి. లేదంటే మీరు చాక్తో అయినా కట్ చేసి వేసుకోవచ్చు. ఈ విధంగా డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఎటువంటి ఆయిల్ యాడ్ చేయకుండా డ్రై రోస్ట్ చేసుకోవాలి. చాలా చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ఈ సమ్మర్లో ఈ పచ్చి పులుసు చేసుకుంటే మనకి చలువ కూడా చేస్తుందన్నమాట. పిల్లలకు కూడా చాలా మంచిదండి. పచ్చి పులుసుని చాలా రకాలుగా చేయొచ్చండి. దీనిలో నేను ఒక టైప్ చూపిస్తున్నాను. చింతపండుని ఒక ఫిఫ్టీ గ్రామ్స్ వరకు తీసుకోవాలి. దీన్ని కొద్దిగా వాటర్ వేసి నానబెట్టుకోవాలండి. మంచిగా పులుసు వచ్చే వరకు నాననిద్దాం. తర్వాత చింతపండు రెడీ చేసుకున్న తర్వాత మనం పచ్చిమిర్చి కొంచెం ఫ్రై అయిన తర్వాత రెండు మూడు రెమ్మల వరకు కరివేపాకు తీసుకొని ఇలా వేసుకుని ఇది కూడా డ్రై రోస్టే చేసుకోవాలండి. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక స్పూన్ అంతా జీలకర్ర యాడ్ చేసుకోవాలి. ఇది కూడా డ్రై రోస్ట్ చేసుకుంటే చాలా బాగుంటుందన్నమాట టేస్ట్. మీరు కావాలంటే వెల్లుల్లి రెమ్మలు కూడా రెండు మూడు యాడ్ చేసుకోవచ్చు. ఇలా కొంచెం లో ఫ్లేమ్లోనే మనం ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఒకవేళ పెద్ద మంట పెట్టినట్లయితే మాడిపోతాయి అన్నమాట, మనకి లోపల కుక్ అవ్వకుండా ఉంటాయి. ఈ విధంగా ఫ్రై అయిపోయిన తర్వాత వీటిని తీసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇవి కొంచెం వేడిగా ఉన్నప్పుడే మనం దీనిలో కొద్దిగా గల్లుప్పు యాడ్ చేసుకొని పప్పు తిప్పే కర్ర ఉంటుంది కదా అండి, దాంతో మనం కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత కచ్చాపిచ్చా పేస్ట్ లాగా అవుతుంది. మరి అంతా మెత్తగా అవ్వాల్సిన అవసరం లేదండి, కొద్దిగా బరకగానే చేసుకోవాలి. మీరు కావాలంటే మిక్సీలో అయినా వేసుకోవచ్చు, కానీ ఇలా చేసుకుంటేనే పచ్చి పులుసు టేస్ట్ చాలా బాగుంటుంది. కావాలంటే చిన్న రోల్ ఉంటుంది కదా, దానిలో అయినా చేసుకోవచ్చు. నేను ఇదే పాత్రలలో నేను పేస్ట్లో చేసుకుంటున్నాను.
మా పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి. ఇది ఆమ్లెట్తో చాలా బాగుంటుంది. మీలో ఎంతమందికి పచ్చి పులుసు ఆమ్లెట్ కాంబినేషన్ ఇష్టమో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. చూసారుగా, వీడియోలో చూపించినట్టుగా ఇలా పేస్ట్లా చేసుకోవాలండి. ఇలా రెడీ అయిపోయిన తర్వాత మనం ముందుగా నానబెట్టి పక్కన పెట్టుకున్నాం కదా, చింతపండు గుజ్జు మొత్తం వేసేసుకోవాలి. ఆ పులుసు అంతా వచ్చే వరకు మొత్తం అంతా వేసుకొని అవసరమైతే కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. మనకి పులుపు సరిపడా వేసుకోవాలండి. తర్వాత రెండు ఆనియన్స్ని ఇలా సన్నగా నిలువుగా ముక్కలుగా కట్ చేసుకుని వాటిని మళ్ళీ సగానిగా కట్ చేసుకుని ముక్కలు తీసుకోవాలి. ఆనియన్స్ ఎన్ని వేసుకుంటే అంత బాగుంటుంది. ఆనియన్స్ కూడా చలవ చేస్తుంది కాబట్టి మనకి టేస్ట్కి ముద్ద ముద్దకి ఆనియన్స్ దొరికేలాగా వేసుకోవాలి. చూసారు కదా, వీడియోలో చూపించినట్టుగా ఆనియన్స్ని కట్ చేసేసుకుని పచ్చి పులుసులో మనం కట్ చేసుకున్న ఆనియన్స్ వేసేసుకోవాలి. మీరు కొంతమంది కావాలంటే పచ్చి తినడానికి ఇంట్రెస్ట్ చూపించకపోతే నూనెలో అయినా వేపుకొని వేసుకోవచ్చు. నేను నార్మల్గా కట్ చేసిన ఆనియన్స్ వేసేసాను, పచ్చివే వేసేసాను. మీరు గనక ఈ వీడియోని మొదటిసారిగా చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి ఇంకా ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం nrbm జెమ్స్ని తప్పకుండా ఫాలో అవ్వండి. చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా రెండు మూడు ముద్దలు ఎక్కువే తింటారు కానీ తక్కువైతే ఏం తినరండి. ఈ పచ్చి పులుసు అంత టేస్టీగా ఉంటుంది. తప్పకుండా అందరూ ట్రై చేయండి. Thank you for watching. Just subscribe చేసుకుందరు.